కూరగాయలు అమ్మే యాపిల్ కారు. రాజు తన యాపిల్ కారును తయారు చేయడం ఇంతకు ముందే మనం చూశాం కదా. ఒక్కరోజు కూడా స్కూలు మానకుండా అదే కారు మీద తను వెళుతూ మరికొందరు మిత్రులకు సాయపడేవాడు రాజు. అప్పుడప్పుడు తన తండ్రిని కూడా తీసుకెళ్లి ఆఫీసు దగ్గర దింపేవాడు. ఇలా రోజులు గడిచిపోతుండగా ఒకసారి ఆ పట్టణానికి పెద్ద మహమ్మారి వచ్చింది. దాంతో పాఠశాలలు, దుకాణాలు, పరిశ్రమలు అన్నీ మూతపడ్డాయి. రాజు తండ్రి కూడా ఇంటి దగ్గరే ఉండవలసి వచ్చింది. చూస్తుండగానే నెల రోజులు గడిచిపోయాయి. మన దగ్గర ఉన్న డబ్బులు కూడా అయిపోయాయి. ఇక ముందు ఏం చేయాలో, ఎలా సంపాదించాలో తెలియడం లేదు అంటూ తండ్రి తల్లి దగ్గర బాధపడడం చూశాడు. ఇలాంటి సమయంలో తన తండ్రికి ఎలాగైనా సహాయపడాలనుకున్నాడు రాజు. అప్పుడే టీవీలో ఒక వార్త రావడం చూశాడు. ఎవరూ రోడ్లపైకి వచ్చి అప్పుడే తిరగకూడదని, తమ వీధుల్లోకి వచ్చే మొబైల్ కూరగాయలనే కొనుగోలు చేయాలని. ఆ వార్త చూడగానే రాజుకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే తన యాపిల్ కారుకు కొన్ని మార్పులు చేశాడు. చివరకు కూరగాయలు అమ్ముకోవడానికి వీలుగా దానిని తయారు చేశాడు. తల్లిదండ్రులకు ఆ కారును చూపించాడు. వాళ్ళిద్దరూ దానిని చూసి ఆశ్చర్యపోయారు.
నాన్న, దీని మీద కూరగాయలు పండ్లు ఇంటింటికి తీసుకువెళ్ళి అమ్మవచ్చు
అన్నాడు రాజు. అవును, అలా చేస్తే ప్రజలకు కష్టాలు తప్పుతాయి. ఆ మహమ్మారి ఒకరి నుండి వేరొకరికి రాదు అన్నాడు తండ్రి.
మన అవసరాలు కూడా తీరతాయి.
అన్నది తల్లి. ఆ తర్వాత రోజు నుండే రాజు తండ్రి కారు మీద కూరగాయలు, పండ్లు తీసుకెళ్లి అమ్మడం ప్రారంభించాడు. యాపిల్ కారు కూడా ఎంతో చూడముచ్చటగా ఉండడంతో అందరూ అక్కడికే వచ్చి కొనేవారు. గుంపుగా కాకుండా దూరం పాటిస్తూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి తమకు కావలసినవి కొనుగోలు చేస్తుండడంతో పోలీసులు కూడా అడ్డు చెప్పేవారు కాదు. రాజు తెలివితేటలు ఉపయోగించి తయారు చేసిన కూరగాయలమ్మే యాపిల్ కారు కారణంగా వారి కష్టాలు తీరిపోయాయి.
Thanks మిత్రమా, నీవు నాకు నా కుటుంబానికి మళ్ళీ చాలా సాయం చేశావు
అని కారుకు కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజు. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే ఒకటికి 10 మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు
అని వేళాకోళం చేసేవారు.
ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్లు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకడిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున, నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు అనుకున్నాడు. చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందకి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి. సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్లు వంకర్లుంటే ఊరుకుంటారా అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతు దాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు. నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు. వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. పులిపంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు. అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని.
వేటగాళ్లు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడవే నా గాండ్రింపుకి భయపడలేదు, ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి, మీ దయవల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ల గౌరవమన్ననలు పొందుతాను అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కానీ ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఎంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు.
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు. ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి, మీ రోగాలకు మూలకారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. 4 రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం. నమ్మకం నీతి కథ. ధర్మాపురంలో రామయ్య అనే పేదరైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కూతురు ఉంది. కూతురిని పెద్ద ఇంటికి కోడలిని చేయాలని కలలు గనేవాడు. తన పేదరికపు కష్టాలు ఆమెకు ఉండకూడదని శ్రమపడి ఆమె పెళ్లికి డబ్బు కూడబెట్టేవాడు.
ఒకనాడు బంగారం ధర తగ్గిందని జనం చెప్పుకోవడం రామయ్య చెవిని పడింది. కూడబెట్టిన డబ్బుతో కూతురుకు నగలు చేయించాలని అనుకున్నాడు. డబ్బును జాగ్రత్తగా మూటగట్టుకుని నగల కొనుగోలు నిమిత్తం పట్నం బయలుదేరాడు. కాని దారిలో చిన్నపాటి అడవి దాటాలి. దొంగల భయం ఉంటుందేమోనని సందేహించాడు. ఎంతో కాలంగా పరిచయం ఉన్న వీరయ్యను కలిసి, వీరయ్య, నేను నగలు కొనడానికి పట్నం వెళుతున్నాను, కాస్త తోడుగా రాకూడదు అని అడిగాడు రామయ్య. అందుకతడు అంగీకరించడంతో నడక ప్రారంభించారు. అడవిలో ఇద్దరు మధ్యాహ్నం వరకు నడిచాక ఒక పెద్ద చెట్టు కింద ఆగారు. వెంట తెచ్చుకున్న ఆహారం తిన్నారు. కాసేపు నడుం వాల్చారు. బడలికతో ఉన్న రామయ్యకు కునుకు పట్టేసింది. కొంత సమయం తరువాత ఎందుకో కళ్ళు తెరిచిన రామయ్య ఉలిక్కిపడ్డాడు. అతడి తల కింద పెట్టుకున్న డబ్బుల సంచిని వీరయ్య నెమ్మదిగా లాగుతూ కనిపించాడు. అది చూసి రామయ్య ఆశ్చర్యపోయాడు. వీరయ్య మాత్రం పట్టుబడగానే మొహం చూపించలేక అక్కడి నుంచి పారిపోయాడు. ఊహించని ఈ ఘటనతో రామయ్య దిగ్భ్రాంతికి లోనయ్యాడు. కొంచెం ఆదమరపుగా ఉంటే ఏళ్ల తరబడి కూడబెట్టుకున్న కష్టార్జితాన్ని పోగొట్టుకునేవాడిని. ఎంత ప్రమాదం తప్పింది. దొంగల భయమని తోడుగా రమ్మంటే పరిచయస్తుడు ఇలా చేస్తాడనుకోలేదు అని చాలాసేపు బాధపడ్డాడు. అలా జరగడంతో రామయ్యకి మనుషుల మీద నమ్మకం పోయింది. ఈసారి మరింత జాగ్రత్త పడుతూ నడక కొనసాగించాడు. ఇంతలో మరో దారి నుంచి అతనితో కలిశాడో కొత్త వ్యక్తి. ఏవో పాటలు పాడుకుంటూ ఒంటరిగా అయినా హుషారుగా నడుస్తున్నాడతను. రామయ్యను చూసి తోడు దొరికిందని సంతోషంతో పలకరింపుగా నవ్వాడు. కాని రామయ్య ముఖం చిట్లించుకుని ముభావంగా ఉన్నాడు. అయినా కొద్దిసేపటికే అవతలి వ్యక్తి కలివిడితనానికి ఆకర్షితుడయ్యాడు రామయ్య. పాటలు పాడుతూ నవ్విస్తూ ఉన్న ఆ మనిషిని ఇష్టపడసాగాడు. కాని మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు. పైగా అనుమానిస్తున్నాడు. తన వద్ద డబ్బు ఉందని ఆ అపరిచిత వ్యక్తికి తెలియకుండా ఉండాలని, నా దగ్గర ఒకానొకప్పుడు బాగా డబ్బు ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నదంతా పోగొట్టుకుని బికారిని అయ్యాను. నా కూతురు పెళ్లి ఎలా చేయాలో తెలియడం లేదు అని తన గురించి ఇలా అబద్ధం చెప్పాడు రామయ్య. దాంతో ఆ వ్యక్తి ముఖం జాలితో నిండిపోయింది. వెంటనే తన వేలికి ఉన్న వజ్రపు ఉంగరం తీసి, ఇది 50,000 వరహాలు చేస్తుంది, దీన్ని అమ్మి కూతురు పెళ్లి చేయి అని ఓదారుస్తూ ఇవ్వబోయాడు. అతని చర్యతో రామయ్య ఆశ్చర్యపోయాడు.
ఒక సంఘటన ఆధారంగా మనుషులందరినీ ఒకే ఘాటన కట్టడం ఎంత తప్పో తెలుసుకున్నాడు. అయ్యా, మీరెవరో చాలా గొప్పవారు. ఉంగరం వద్దు, వెలకట్టలేని మీ స్నేహం చాలు అంటూ కంటతడి పెట్టాడు. ఇంతకు ముందు జరిగిందంతా అతనికి చెప్పాడు రామయ్య. మీలాంటి వ్యక్తిని దొంగగా అనుమానించినందుకు మన్నించండి అంటూ పశ్చాత్తాపంతో వేడుకున్నాడు. తేలిగ్గా నవ్వేశాడా వ్యక్తి. తిరిగి వాళ్ల ప్రయాణం హాయిగా సాగిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒకరు మోసం చేశారని అందరినీ అనుమానించడం సరికాదు.